కృతయుగంలో వెయ్యి సంవత్సరములు చేసినటువంటి పుణ్యం కలియుగంలో ఒకసారి కనురెప్ప పడేంత మాత్రం వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యమూర్తిని చూసినంత మాత్రం చేత లభిస్తోంది. నకృతం విశ్వకర్మణ, అది విశ్వకర్మ చేత నిర్మింపబడినది కాదు. అది తనంత తానుగా స్వయంభూగా నేను ఈ లోకంలో ఇలా ఉండి నేను లోకాన్ని ఉద్ధరిస్తాను అని ఆయన పట్టిన ముద్ర. ఎవరు నా పాదములను ఉపాసన చేస్తున్నారో వారికి సంసార సముద్రం నడుంలోతొస్తుంది అని చెప్పడానికి ఇలా ముద్ర పట్టి ఉంటాడు. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని ఉపాసన కలియుగంలో అందరికీ రక్ష. ఆ నామం పలికితే చాలు, ఆయన్ని స్మరిస్తే చాలు, ఆయన ఉత్సవం చేస్తే చాలు, చాలా గొప్పది. మిగిలిన ఉత్సవాలన్నీ ఒకెత్తు, కళ్యాణోత్సవం ఒక్కటి ఒకెత్తు. ఎందుకని కళ్యాణోత్సవం అంత గొప్పదైంది అంటే కళ్యాణం అన్న మాటని వ్యాఖ్యానం చేశారు. కళ్యం సుఖం అనయతి ప్రాపయతీతి ఇతి కళ్యాణం. ఏ దురితము మనం గత జన్మలలో చేసినటువంటి పాపము మన వెంట వచ్చినటువంటి కారణం చేత భగవంతుడు ఆ పాపాన్ని మన చేత అనుభవింప చెయ్యడానికి, దుఃఖాన్ని పొందించడానికి కష్టాన్ని ఇవ్వవలసి వస్తుందో ఆ పాపమును భంజింప చెయ్యాలి అంటే అది ఎవరి వలన సాధ్యమవుతుంది అంటే మళ్ళీ భగవంతుడు మాత్రమే ఆ పాపమును తీసేయాలి. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగతః అంటాడు దేవీ భాగవతంలో వ్యాసుడు. కాల కలయతామహం అంటాడు గీతాచార్యుడు. కాలం రూపంలో ఉండి మనం గతంలో చేసిన పాపపుణ్యములను లెక్కలోకి తీసుకుని ఎప్పుడు దుఃఖం పొందాలో ఎప్పుడు సుఖం పొందాలో వాటిని మన వెనక ఉండి భగవంతుడు మనకి కటాక్షిస్తూ ఉంటాడు. అటువంటి పాపపుణ్యముల యొక్క ఉద్ధతి నుంచి తప్పుకుని దుఃఖమును దాటాలి అంటే, సుఖమును పొందాలి అంటే దానికి పరిష్కారమేమి అని అడిగారు. అందరికీ జీవితంలో తెలుసున్నది, అందరూ మనసు పెట్టగలిగినది ఉత్ అంటే తల పైకెత్తి చూడడం. తల పైకెత్తి చూసి పొంగిపోవాలి అంటే తేలికైన ఉత్సవం ఏది అని అడిగితే కళ్యాణం. కళ్యాణం అని అన్నప్పుడు అందుకే సర్వసాధారణంగా రుక్మిణీ కళ్యాణం, పార్వతీ కళ్యాణం, పద్మావతి కళ్యాణం ఇలా అంటారు. అట్లా ఎందుకంటారు అంటే జీవుడు బ్రహ్మమును చేరుకొనుట. ఆ కళ్యాణ ఘట్టాన్ని చూసినంత మాత్రం చేత ఏ దురితము మనని బాధ పెట్టి మనం సంతోషపడకుండా అడ్డొస్తోందో ఆ దురితమును శ్రీ వెంకటేశ్వరుడు తొలగిస్తాడు. కాబట్టి దానికి కళ్యాణం అని పేరు. అది ఎవరి పట్ల చేసినా కూడా కళ్యాణం అన్న మాటకు అర్థం అట్లాగే అన్వయం అవుతుంది. మనం కళ్యాణంలో మనం పెళ్లి చేసుకుంటే వివాహంలో తలంబ్రాలు పోసుకుంటాం. తలంబ్రాలు పోసుకున్నప్పుడు ప్రధానంగా మూడిటిని కోరుకుంటారు దేవతలను అడిగి. ప్రజామే కామ సమృద్ధ్యతాం, నేను ఈమెని ధర్మపత్నిగా స్వీకరించిన కారణం చేత నా వంశము తంతువుగా పెరగాలి, నాకు ఆడపిల్లలు మగపిల్లలు కూడా కలగాలి అని అడుగుతారు. ప్రజా మే కామ సమృద్ధ్యతాం పశవో మే కామ సమృద్ధ్యతాం. నా దగ్గర పశుబాహుళ్యం ఉండాలి, సంతోషపడడానికి ఆవులు ఉండాలి, ఎద్దులు ఉండాలి, దూడలు ఉండాలి, గుర్రాలు ఉండాలి, అన్నీ ఉండాలి. ఇవన్నీ ఉండడం కేవలం ఇక్కడ సుఖపడిపోవడం ఒక్కటే కాదు. యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం, నేను యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చేస్తే అగ్నిహోత్రం ద్వారా హవిస్సునివ్వాలి. ఆ హవిస్సు దేవతలు తినాలి. హవిస్సు దేవతలు తింటే మఖము చేయ వజ్రిమతి సంతసించును, వజ్రి సంతసింప వానకురియు వానకురిసి గసవు వసుమతి పెరి పెరుగు గసవు మేసి దేను గణము బ్రతుకు. యజ్ఞం చేస్తే దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషిస్తే వర్షం పడుతుంది. వర్షం పడితే ధనధాన్య సమృద్ధి. దాని వలన రెండు కాళ్లున్న ప్రాణులు, నాలుగు కాళ్లున్న ప్రాణులు అందరూ కూడా సంతోషిస్తారు. ఇదే గీతాచార్యుడు మాట్లాడుతూ అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం నాను వర్తయతీహయ అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి అంటాడు. ఈ ధర్మచక్రం తిరగాలి అంటే యజ్ఞం ప్రధానం. అగ్ని ఆరాధన సనాతన ధర్మంలో అత్యంత ప్రధానం.